అమ్మా ఒక్క నిమిషం ఆపు నువ్వు రాయటం.
అయిపోయింది.
ఆ పేపర్ నువ్వు తీసుకుని రా కోటేశ్వరరావు గారు,
ఒక్క నిమిషం,
సరే సరే.
కోటేశ్వరరావు గారు, లేకపోతే పేపర్ నువ్వు తీసుకుని రా, రాసేవాళ్ళు రాస్తారు.
అందరికి స్లిప్స్ ఇవ్వండి అమ్మా, అందరికి స్లిప్స్ ఇవ్వండి, వాళ్ళు రాసిస్తారు.
తర్వాత స్లిప్ ఇస్తే వాళ్ళు రాస్తారు.
మీరు అందరి ముందే మేము ఫిష్ బౌల్ పెట్టాము.
డబ్బులు అప్పు చెప్పాలి చెప్పు.
బౌల్లో ఆల్రెడీ కాయిన్స్ మీకే చూపించాము, కొంతమంది వచ్చి చూసారు ఆల్రెడీ. ఈ బౌల్లో కలర్ బాల్స్ వేయడం జరిగింది. ఈ పాప ద్వారా మొత్తం మిక్స్ చేయించి ఫస్ట్ మంత్ లక్కీ డ్రా ఎట్లయితే చేసామో ఇది కూడా సెకండ్ మంత్ లక్కీ డ్రా కూడా అలానే చేయడం జరుగుతుంది.
కలుపు, అడుగు కలుపు.
మొత్తం బాగా మిక్స్ చేయమ్మా,
ఫోన్పే.
బాగా. మా రిజిస్ట్రేటివ్
ఇట్లా.
సార్ పక్కకి రా.
ఇంకా ఇటు కూడా తిప్పు, బాగా తిప్పాలి. తిప్పావా? ఆ సెకండ్ ప్రైజ్ ఆయన. అది ఇప్పుడు ఒకటిది కాయిన్ నీకు చేతికి వచ్చిన కాయిన్ ఒకటిది. 27
27.
27 card number 27,
27.
card number 27 Mohammed Roshan, Prathipadu, Guntur district.
ఎవరి తరపున
Mohammed Roshan, Prathipadu, Guntur district.
అక్క? ఎవరి తరపున?
ఒకసారి అమ్మ లైవ్ ఒకసారి దగ్గర తీసుకొచ్చి చూపించు, దగ్గర తీసుకొచ్చి అమ్మ వీడియోస్ కూడా.
ఇప్పుడే తేలిపోద్ది.
ఈ మంత్ రెండో నెల డిసెంబర్ నెల ఫస్ట్ ప్రైజ్ ల్యాండ్ 50 గజాల ల్యాండ్ పెట్టడం జరిగిందండి.
కంగ్రాట్స్ సార్, మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
50 గజాల ల్యాండ్ ఫస్ట్ ప్రైజ్ 27వ నెంబర్ రావడం జరిగింది.
మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సార్, కంగ్రాట్స్.
27వ నెంబర్ రావడం జరిగిందండి. ఒకసారి కస్టమర్ లైవ్లో ఉన్నాడు.
మీకు చెప్పడానికి
హలో హలో
అన్న.
సార్, ఇది సెకండ్ మంత్ లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ 50 గజాల స్థలం మా వెంచర్లో మీకు మీ నెంబర్కి రావడం జరిగింది. మీ బాబు పేరు మీద పే చేశారు కదా మీరు. ఇతను పత్తిపాడు బట్టల షాప్ ఇతంది, మహమ్మద్ రోషన్ అనే అతనిది.
అవును సార్.
అతనికి ఫస్ట్ ప్రైజ్ ఈ మంత్ సెకండ్ మంత్ రావడం జరిగింది.
పెన్ తీసుకుని
మహమ్మద్ రోషన్ అనే పేరు మీద ఇవ్వడం జరిగింది. అతనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అక్క అక్క అల్లా బక్షు పేరు మార్పించాడు.
కంగ్రాచులేషన్స్ రోషన్ గారు. క్లాప్స్.
నేమ్ చేంజ్ అయ్యాక నేమ్ చేంజ్ అయింది, వచ్చింది.
నిన్న తగాదాడాడు.
తగదాడాడు ఆ రోజు.
కంగ్రాచులేషన్స్ అన్న.
నిన్న తగాదాడాడు.
అన్న congratulations once again.
Thank you.
27 Mohammed Roshan Pattipadu వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ల్యాండ్ 50 గజాలు రావడం జరిగింది. అలానే సెకండ్ ప్రైజ్ కూడా
నాది 25.
అనౌన్స్ చేద్దాం. దీనికంటే ముందు అమ్మ ఒకసారి రిసిప్ట్ సార్ కనుక కావాలంటే టీవీ బాబురెడ్డి సార్ ఒకసారి పిలువమ్మా.
తెచ్చారు.
అరుగు.
ఆడికి అక్కడే.
పైకి వెళ్ళి టీవీ ఉంటుంది తీసుకురాపు.
50.
పెట్టి ప్యాకేజ్.
తెప్పిస్తే అందరికి చూపిస్తా కదా అది ఏ టీవీ కూడా. ఫోన్ పే చేసినా అందుకు క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఎవరైనా ఫోన్ పే కూడా చేయొచ్చు అండి, క్యూఆర్ కోడ్ ఇక్కడే ఉంది. ఏదైతే సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ వెంచర్లో మొట్టమొదటి లక్కీ డ్రా ఒక మొబైల్ షాప్ ఓనర్కి రావడం జరిగింది, ఎం కోటిరెడ్డి. అలానే సెకండ్ మంత్ 50 గజాల స్థలం ఇక్కడ ప్రత్తిపాడులోని ఒక బట్టల షాప్ ఓనర్ మహమ్మద్ రోషన్ అనే అతనికి రావడం జరిగింది.
బాలు సార్ ఫీల్ అవుతాడు, బాలు సార్ ఫీల్ అవుతాడు.
కంగ్రాచులేషన్స్. అలానే సెకండ్ మంత్ లక్కీ డ్రా కూడా, సెకండ్ మంత్ సెకండ్ లక్కీ draw కూడా ఇప్పుడు అనౌన్స్మెంట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
ఫోన్ వస్తుంది, ఫోన్
రమ్మ, ఏం పేరు?
my మేడం.
ఓకే, గట్టిగా తిప్పు, మీకే రావాలి. బాగా ఇంకా మిక్స్ చేయి
అక్క అక్క ఫోన్ ఎత్తు బ్రో, ఫోన్ వస్తుంది.
బాగా.
ఓకే.
ఇంకా
మిషన్
ఇది 152 152వ నెంబరు రావడం జరిగింది.
ఏం కనపడుతుంది?
152.
గాయత్రియా? అబ్బాయి వచ్చాడుగా, అబ్బాయిని రమ్మని.
అనంతలక్ష్మి why Ananthalakshmi, Santhamaguluru.
లేదు, అది 52 సార్, 52 అది.
ఎవరమ్మా? ఇది 52. ఒక్క నిమిషం.
గాయత్రి అంటే 152.
గోనుగుంట్ల రమేష్, సారీ అండి, గోనుగుంట్ల రమేష్, గోనుగుంట్ల రమేష్, రెడ్డిపాలెం. గోనుగుంట్ల రమేష్ అనే అతనికి వచ్చింది, రెడ్డిపాలెం అతను. ఎక్కడ? విప్పర్ల రెడ్డిపాలెం, అంతేనమ్మా?
ఫోన్ నెంబర్
మా ఎంప్లాయ్ ద్వారా బుక్ చేసిన వ్యక్తే. రాలేదా? వాళ్ళు ఎవరు రాలేదు? ఫోన్ చేయ వాళ్ళకి.
అబ్బాయి నా కస్టమర్ కాకపోతే గాయత్రి కస్టమర్.
ఈ నెంబర్లు ఉండవు, ఇందాక చూపించాం కదా మీకు, 18 63 150 తీసేస్తాం కదా, అలానే ఈ మంత్ కూడా మొత్తం అన్ని తీసేయడం జరుగుతుంది, పక్కన పడేస్తాం వాటిని.
లేవు.
గోనుగుంట్ల రమేష్ అనే వ్యక్తికి సెకండ్ మంత్ టీవీ రావడం జరిగింది. వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళ ఏజెంట్కి ఆ టీవీని ఇస్తున్నాం అనమాట.
ఉన్నారా లైన్లో?
సరే, నువ్వు పట్టుకో, మా ఫుడ్ వస్తుంది.
హలో.
ఫోన్ ఏది ఇంకో తను ఇద్దరు వీడియో తీస్తున్నారా?
మీరు తీయండి మేడం, తర్వాత సెండ్ చేయండి.
Second month second prize 32 inches Android TV. Already check చేస్తున్నాము, వారంటీస్ కూడా ఇందులోనే ఉన్నాయి, అన్నీ ఇచ్చేసాము వాళ్ళకి. వీళ్ళు రమేష్, గోనుగుంట్ల రమేష్, విప్పర్ల రెడ్డిపాలెం అతనికి రావడం జరిగిందనమాట. కంగ్రాచులేషన్స్ అండి, క్లాప్స్ అని.
ఇప్పుడు ఆనకి అది మోసం పోవాలి.
అలానే ఇంకెవరున్నారు?
ఈ పిల్ల ఉంచుకుంది వాళ్ళ మామయ్య వాళ్ళ అట్లా.
ఇద్దరు చిన్నపిల్లల్ని తీసాము, పెద్దవాళ్ళు చేత తీపిద్దామా?
జరుగురా,
ఆయన నెంబర్ ఆయన తీసుకుంటే
ఆయన ఇంకోటి తీద్దాం. ఇక్కడ ఎవరున్నారు?
పోయింది చెప్తా అన్న ఒకటిలో పోయింది.
అమ్మా నువ్వు రామ్మా ఒకసారి. అమ్మా మిమ్మల్ని రండి.
151.
ఏమా రామ్మా,
మీరంట
వెనకాల వెనకాల నీ ముందుకు వచ్చింది అక్క. రామ్మా సీనన్న పంపించు.
తలదించుకో.
ఏంటి
థర్డ్ ప్రైజ్ తీసేది కానీ రామ్మా.
స్లిప్ అంటే ఇవ్వు.
ఇవ్వలేదా? నేను అదే చెప్పా, ఇవ్వు స్లిప్ వెళ్ళింది, అందరికి పంచుతుంది. ఉంది ఒక నిమిషం.
బాగా మిక్స్ చేసి థర్డ్ ప్రైజ్ కూడా తీయమ్మా ఒకటి.
అదే అందరికి ఇస్తుంది. లాస్ట్ వెనక అందరికి ఇస్తుంది.
తీయమ్మా, బాగా మిక్స్ చేయి. 99
99.
ఏ ఊరు రాయలా?
99
రెండు దగ్గర దగ్గరకు చెప్తాను.
AG 05 99 Kolisetti Mohan Rao, Kolisetti Mastan Rao, Kolisetti Mastan Rao Elchuru.
ఎవరు?
వచ్చి
Kolisetti Mastan Rao గారు third prize Elchuru, micro oven. Clap second
మనకు మాత్రం రావురా.
మా బాలు సార్ ఫీల్ అవుతాడు.
sir, warranty card కూడా పైనే ఉంది.
అరే మనం మరి అంత లక్లెస్సా?
Micro oven third prize, congratulation sir Mastan Rao గారు. అలాగే ఇప్పుడు అనౌన్స్ చేసాం కదా 49 రూపీస్ స్లిప్స్,
అవన్నీ
మొత్తం అనౌన్స్ చేస్తాం సార్ ఇప్పుడు మళ్ళీ.
27.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 27, 27 నెంబరు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 27 నెంబరు, 50 గజాల స్థలం, మహమ్మద్ రోషన్, ప్రత్తిపాడు, అతనికి రావడం జరిగింది. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి రమేష్, గోనుగుంట్ల రమేష్, అతను రెడ్డిపాలెం, అతనికి రావడం జరిగింది. థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి కొలిశెట్టి మస్తాన్ రావు గారు, ఏల్చూరు, ఆయనకి రావడం జరిగింది. మొత్తం 3 ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ ల్యాండ్ వచ్చిందో వాళ్ళతో మాట్లాడి ఈ వీక్లోనే రిజిస్ట్రేషన్ చేసే ప్రోగ్రామ్ అయితే జరుగుతుందన్నమాట. Anyway, once again congratulations for winners. ఈ మంత్ ప్రమోషనల్ లక్కీ డ్రాలో గెలుపొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా కంగ్రాచులేషన్, క్లాప్ అగైన్.
అరే, నెక్స్ట్ లక్కీ డ్రాక్ మనం ఉండం.
అలానే మీకు ఇందాక చెప్పాం కదా అనౌన్స్మెంట్, 50 రూపాయలకే టీవీ ఇస్తాను, 49 రూపీస్కే. ఆ టీవీ ఇదే 32 ఇంచెస్ టీవీ, VW కంపెనీనే, వారంటీతో సహా మొత్తం ఉన్నాయి. దీంట్లో తీసుకొచ్చి అమెజాన్లో మేము తీసుకుంది కూడా. సో ఇది కేవలం 49 రూపాయలకే గెలుచుకునే అవకాశం. ఇది డైరెక్ట్గా అటెండ్ అయిన వాళ్ళకే, డైరెక్ట్గా ఇక్కడ అటెండ్ అయ్యి 49 రూపీస్ చెల్లించిన కస్టమర్స్కి మాత్రమే ఈ టీవీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ మీ ఏజెంట్స్ అందరూ లేకపోతే మా ఎంప్లాయీస్ అందరికి కూడా మీరు రండి, ఏదో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుందని చెప్పి ఎక్కువ మంది సభ్యులు ఇక్కడికి వచ్చే విధంగా ఈ గిఫ్ట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా ఈసారి ఒక 150 160 మంది అందరు సభ్యులు రావాలని కోరుకుంటూ ఈ అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఇది లైవ్ లో పాల్గొన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం. అండ్ అదర్స్ ఒక లక్కీ డ్రాలో ఉన్న సభ్యులే కాదు, చూడటానికి వచ్చిన సభ్యులైనా సరే 49 రూపాయలు పే చేసుకొని ఈ సిట్టింగ్ లో మీరు ఈ లక్కీ డ్రా గెలుచుకునే ఛాన్స్ అయితే మీకుంది.
అక్క, ఊరి పేర్లు కూడా రాయమని.
అరే, 50 రూపాయలు కట్టిస్తే మనకేంటిదిరా?
ఫోన్ లేదు, ఊరి పేర్లు కూడా రాయమని చెప్పు.
50 రూపాయలు కట్టిస్తే మనకేంటి?
<laughs> ఎంత భోజనాలు ఖర్చు ఎంత పెరిగినా మాకు ఇబ్బంది సార్, మేము ఎంతమంది వచ్చినా పెడతాం, మాకు ఆ ప్రాబ్లం లేదు.
ఇదిగో ఊరి పేరు రాస్తే
మా వెంచర్ ప్రమోషన్ కావడమే మాకు ఇంపార్టెంట్.
ఆ స్లిప్లు మడవండి.
సార్, ఊరి పేర్లు రాయలేదు కొంతమంది.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు,
పేరు
పేరు ఫోన్ నెంబర్ ఉన్నా చాలు. ఊరి పేరు.
పేరు ఫోన్ నెంబర్ ఉన్నా చాలు.
ఒక్క నిమిషం, ఇది రెండు
ఆ స్లిప్ క్లోజ్ చేయి.
ఫోన్ నెంబర్ వేరే ఉంటుంది.
ఫోన్ నెంబర్ వేరు కదా.
అమ్మాయి ఒక కవర్ తీసుకురండి, కాయిన్స్ అన్ని అందులో పోద్దాం,
కవర్ ఏం లేదు.
కవర్స్ ఇక్కడ ఏం లేవు.
అందులోనే పోద్దాం.
దాంట్లోనే పోతా.
ఎవరు బయట?
2 నిమిషాలు.
అనౌన్స్మెంట్ ఇస్తాం సార్, నేనే ఇస్తా, వాళ్ళు ఇవ్వటం కాదు, నేనే ఇస్తా.
హలో సార్, చెప్పండి.
మనీ ఇచ్చావా?
లైవ్ రావట్లేదు సార్, వీడియో తీస్తున్నాం. లైవ్లో ఏమో వాయిస్ రావట్లేదు, ఏదో ఫోన్ ప్రాబ్లం వల్ల వీడియో తీస్తున్నాం. వీడియో పంపిస్తాను సార్ నేను మీకు. ఫస్ట్ ప్రైజ్ 27 sir.
అమ్మా పే చేసిన వాళ్ళు స్లిప్స్ ఒకటి సైట్ ఇవ్వండి.
156 2.
ఎవరైనా ఫోన్ పే చేయాలనుకున్నా చేసుకోవచ్చు. 49 రూపాయలకే టీవీ
ఇదిగోయ్యా, ఇది కూడా తీసుకో.
ఇప్పుడే స్పాట్లోనే.
27 ఏమో ఫస్ట్, 152 సెకండ్, 99 థర్డ్.
ఇప్పుడు లక్కీ డ్రా తీస్తున్నాం.
ఏది స్కానర్ ఏది అన్న? స్కానర్ ఏది?
అదిగో
అది సార్.
మారుస్తాం అమ్మ, ప్రతిసారి ఒకటి పెట్టాం, మారుస్తాం.
ఇప్పుడు ఈ డైరెక్ట్ స్లిప్ డైరెక్ట్గా వేస్తారా, చుట్టాలా?
ఇదిగో స్కానర్.
మొత్తం మడత, నేనే పేరు చదివి మడత పెట్టి అందులో వేస్తా.
ఒకసారి టీవీ, ఈసారి హెలికాప్టర్, ఒకసారి విమానం, ఏదో ఒకటి ఏరోప్లేన్ ఒకసారి పెట్ట.
ఏరోప్లేన్.
పేమెంట్ వచ్చింది
పిల్లలు ఆడుకునే ఉంటాయి
ఇదేలే.
కదా, కాదు, పిల్లలు ఆడుకునే ఉంటాయి కదా.
కారా?
ఏ వీరాంజనేయులు గారు అంట, thank you so much.
మా ఊరు తిరునాళ్ళు వస్తా, కారు ఒకటి కొనిపెడతాలే. మంచి బెంజ్ కారేగా.
ఎవర్రా?
బెంజ్ కారు మా ఊరు తిరునాళ్ళు ఒకటి
కారు పెట్టాలంట.
Shri Shri G Sriharirao గారు.
Benz కారేలేమ్మా, ఎక్కువ వద్దు, పెద్దది వద్దులే.
మా ఆఫీసే పెడతాంలే సార్.
అది ఈసారి ఆఫీస్ పెట్టండి.
అదిగో ఆఫీస్ ఓనర్ అక్కడే ఉన్నారు వెనక.
మీకు మన రెగ్యులర్ లక్కీ డ్రాకి దీనికి తేడా ఉంది. మీరు ఇక్కడ స్పాట్ లో ఉంటారు, ఎవరైతే పేమెంట్ కడుతున్నారో వాళ్ళకే ఎక్స్ట్రా నెంబర్స్ ఉండవు, కానీ దాంట్లో ఖాళీ నెంబర్స్ కూడా ఉంటాయి.
ఆకలి.
నీరసం వస్తుంది.
ఇక్కడ సందువాంగుడు అడ్డోడ్డు టెంట్ వేసింది కదా లోపలికి.
అరే ఇంతమంది వస్తే 60 members food
Are Srinivasarao గారు, మాచవరం.
60
60కే
60కి
భోజనాలు. మిగతా
మళ్ళీ లోపలికి రండి సార్, నేను మాట్లాడు.
మోక్షిత శ్రీ,
పెరిగారు కదా జనం అప్పటికి ఇప్పటికి.
మద్దు వెంకట్రావు,
మళ్ళీ చేస్తారు, మళ్ళీ చెప్తారు.
వెంకట్రావు
మద్దు ముద్దు కాదు, జోసెఫ్,
దేని గురించి? దేని గురించి మేడం?
వీరారెడ్డి పి,
ఏంటి ఇప్పుడు ఇల్లు కట్టారా? అరే
శివకోటేశ్వరరావు గారు, అడిగిపాలెం,
విలంబిలు విలంబిలు
చంద్రిక,
జాయ్ రాజు, జాయ్
కట్టారా? కట్టారా?
రోఫస్ జాయా రాజు అని ఉంది అది మరి గట్టిగా రాయాలి రోఫస్ అని.
మా ఇంట్లో టీవీ ఉంది మేడం.
గడ్డం శ్రీహర్షారెడ్డి, అశ్రిత. దీంట్లో ఆహా లేని వాళ్ళు రాయొద్దు, ఉన్న వాళ్ళే.
వాళ్ళే.
లేని వాళ్ళు కూడా రాస్తే ప్రతి నెల రాస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళకే ఈ అవకాశం. అమ్మా పుష్పరాజు, కే పుష్పరాజు ఎవరు?
కె పుష్పరాజ్ ఎవరు?
ఏంది ఎత్తింది? ఆంటీ ఎత్తింది.
పుష్పరాజ్ ఆంటీ వాళ్ళ కొడుకు పేరు.
ఓకే.
అట్లేం లేదు, అట్లా వద్దు.
అరే వీడియో దీనిరా.
మల్పునూరి వెంకటరెడ్డి. ఓకే, ఇక్కడ ఉండాలి, లైవ్ లో ఉండాలి. కొలిశెట్టి మస్తాన్ రావు గారు.
వచ్చారా సార్?
ఇప్పుడు థర్డ్ ప్రైజ్ వచ్చింది ఆయనకి మళ్ళీనా?
ఇది 49 రూపీస్ టీని ఒకటి స్టార్ట్ చేశాను సార్. టీవీ ఇస్తారు, దాంట్లో ఒకటి డ్రా తీస్తారు, చేస్తారా?
శాఖమూరి కావ్య ఎవరు?
ఇప్పుడే 49 చేస్తారా?
శాఖమూరి కావ్య. ఓకే.
ఒకసారి రండి సార్. ఇది అమౌంట్ ఒక 50 రూపీస్ ఇస్తే ఇది రిసిప్ట్, మీ ఫోన్ నెంబరు మీ
కామిరెడ్డి మాధవి. ఓకే.
సరే, మీకు స్లిప్ పెన్ పంపిస్తాము, తనకు అమౌంట్ ఇచ్చి రాసేయండి.
దూదేకుల పెద్దన్న సాహెబ్ మీరా?
వీళ్ళు అక్కడ రెడ్ షర్ట్ ఫోన్ మాట్లాడుతున్నారు.
సరే కొంచెం
షేక్ నజీర్.
అర్థం కాదు. కార్డా
ఆహా, ఇక్కడ. ఓకే.
అది రాయాలా? నీదేనా?
అది పని చేయట్లే. చంద్రకుమార్ వర్క్ అవ్వట్లేదు.
ప్రసాద్.
ఆ క్యూఆర్ కోడ్ వర్క్ అవ్వట్లేదు.
నమస్తే సార్.
కాదండి.
ఆహా, అది వర్క్ అవ్వట్లేదు.
గంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
బాలు సార్ చెప్పండి.
ఒక్క నిమిషం సార్, వస్తుంది.
అంటే వాయిస్ రావట్లేదు, నేను వీడియో తీస్తున్నాను, అది సెండ్ చేస్తాను సార్ మీకు.
తెప్పించండి, టైం అవుతుంది. భోజనాలు కూడా అయిపోవాలి లేటుకి.
అయిపోయింది.
ఈ బాలకోటేశ్వరరావు.
ఓకే సార్.
ఎవరిది ఇది? లేని వాళ్ళకి లేదంట.
హలో, ఇప్పుడు కొత్తగా ఒకటి పెట్టారు.
ఏ కృష్ణప్రసాద్ గారు పిడుగురాళ్ళ మీద.
అక్కడ స్లిప్ తీసుకొని ఫోన్ నెంబరు.
సరే సార్.
టి శ్రీనివాసరావు గారు పిడుగురాళ్ళ మీదే.
మేడం వాయిస్ రావట్లేదు, టెంట్ ఒకటి కనిపిస్తుందంట.
స్లిప్ తీసుకుని ఫోన్ నెంబరు, పేరు, ఊరు రాసుకోండి.
టెంట్ ఒకటి కనిపిస్తుంది, ఇటంతా కనిపిస్తుంటది. ఇందాకటిది అయ్యి ఉంటుంది అది లింక్.
పెడతా సార్, మీ ఆశీర్వాదం ఎక్కువ మంది వస్తే పెడతాను.
చెప్పు.
ఏంటి?
ఎస్వి నాగేశ్వరరావు గారు మీరా సార్?
ఏంది ఏంటి?
తీసుకో రెండు తీసుకో కావాలి.
హస్నీనా ఇది? షేక్ హసీనా.
నేను వీడియో పంపిస్తాను, అది వాయిస్ రావట్లేదు.
ఓకే ఓకే. బి శ్రీనివాసరావు గారు మీద. టి భాగ్యలక్ష్మి గారు.
వీడియో పంపిస్తాను, లైవ్లో వాయిస్ రావట్లేదు.
ఇటు సైడ్ కూడా ఒక స్లిప్,
షేక్ సుమియా. ఓకే.
ఇదొకటి ఉంది,
షేక్ సులేమాన్ హీరో.
కెమెరా ఏం లేదే.
రాసుకో.
చెన్నుపల్లి గిరీష్ కుమార్. చెన్నుపల్లి గిరీష్ కుమార్ గారు ఎవరు? ఓకే.
నువ్వు విన్నావా? విన్నావా?
ఫోన్ నెంబర్
ఇంకా ఇంకెవరు ఉన్నారా?
నేను వీడియో పంపిస్తాను కదా, ఎందుకు అరుస్తున్నావు?
వెయిటా? మీ పేరా రాస్తున్నారు అట్లయితే?
ఫస్ట్లో వేసారండి.
నేను వీడియో తీస్తున్నా, నా చేతులు ఖాళీలు.
వేసారా?
వీడియోలో వాయిస్ పడిద్ది, నేను తర్వాత చేస్తా, వెయిట్ చేయి.
ముందట్టయితే అనౌన్స్ చేయకుండా వేసినట్టున్న పేరు చదివి జస్ట్.
ఫోన్ నా కాలేదు, ఫోన్ నా కాలేదు, ఫోన్ నా కాలేదు.
అమ్మో, లోకేశ్వరి గారు నర్సాపేట.
కుర్చీలో పెట్టా.
ఇంకెవరు లేరుగా.
ఇంక అయిపోయిందిగా.
అవి కలప అక్క, పక్కన పెట్టేది.
అక్క ఇంకేమైనా ఉన్నాయా?
చేస్తా ఉండు.
అక్క, అది పక్కన పెట్టాలి కదా, 27 తీసేయాలి కదా.
తీసేయాలి, ఇది గిఫ్ట్ వచ్చింది కదా, ఉంచు.
కానీ అందరూ కనిపించడం లేదు అక్క.
అవి నోటీస్ బోర్డులో పెడదాం.
ఒకసారి వీళ్ళందరిని అంట చూపి
ఆగమ్మ,
ఏంది ఎన్నో నెంబర్ అది?
లాస్ట్లో చూపిద్దాం.
114 ఎందుకు కింద పడింది?
చూపి, మే వాళ్ళు నమ్మట్లా.
అనిల్ కుమార్, కోట అనిల్ కుమార్. ఎవరండి అనిల్ కుమార్? ఓకే.
గాయత్రి బాబా.
ఇంకేమన్నా? ఇంకేం లేవుగా? క్లోజా?
చెప్పండి సార్.
క్లోజ్ చేస్తున్నాను సీజ్ ఇది. ఇంకొచ్చిన వాళ్ళ వరకే. నెక్స్ట్ మంత్ నుంచి దీని దెబ్బకి జనాలు పెరగాల. నాకు
వస్తుంది సార్, మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ రండి సార్ లైవ్లోకి.
డబ్బా పెద్దది కాదు, బౌల్ తీసుకొద్దామండి టేబుల్ పెట్టంత.
అప్పుడు ఏమన్నా వస్తుందేమో వాయిస్ చూడండి, లేదా నేను వీడియోస్ పంపిస్తాను.
నాకు జనాలు పెరగడం ఇంపార్టెంట్, మన వెంచర్ ప్రమోట్ అవడం ఇంపార్టెంట్.
వీడియో కూడా తీస్తున్నాను, వీడియోస్ పంపిస్తాను చూడండి, ఓకేనా?
నెక్స్ట్ మంత్ కల్లా ఏదైతే ఎల్లొచ్చిన వాళ్ళకి తెలుసు, రోడ్డు కాడ నుంచి వెంచర్ వరకు రోడ్డు మొత్తం కూడా ఫినిష్ చేయడం అనేది జరుగుతుంది.
మీరేం టెన్షన్ పడవద్దు.
నెక్స్ట్ మంత్ మీరు వచ్చేసరికి సైట్ వర్క్ కూడా మాక్సిమం కంప్లీట్ చేస్తాం. సైట్ వర్క్ యాక్చువల్గా ఏంటంటే మిడిల్ రోడ్డు ఇప్పుడు 33 అడుగుల రోడ్డు ఉంది, దాన్ని 40 ఫీట్ చేస్తాం, 40 అడుగుల రోడ్డు చేస్తున్నాం దాన్ని. అది కూడా మేము ఫినిష్ చేసిస్తాం. Next month 40 feet main road అవుతుంది.
ఊరికి కడుతుంది.
శివ ఎన్ఆర్టీ, శివ ఎన్ఆర్టీ ఎవరు? మీ ఆయనకి లేదు, ఇక్కడ లేదు.
ఇక్కడ ఉన్నోళ్ళే కదా, ఇక్కడ ఉన్నోళ్ళకే కదా.
ఆహా, ఆ సమస్య లేదు, అక్కడ కూడా లేదు. ఇక్కడ లైవ్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది,
పరువు తీస్తుంది రే పిల్ల.
లైవ్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ టీవీ.
నేను 4 రాస్తాను మరి.
నాకొద్దు, నాకు అమౌంట్ విషయం కాదు, నాకు 50 రూపాయల డబ్బులు కాదు, నాకు లైవ్ లో రేపు నుంచి పెరగాల, అందుకని నీకు ఇది పెట్టా.
రేపటి నుంచి
ఎవరిది ఇవ్వండి.
ఫోన్ నెంబర్
విషయం ఏంటంటే
హలో
శ్రీలక్ష్మి.
జన
సర్లే, అంతవరకు క్లోజ్.
హలో
ఎంతమంది మనకి లక్కీ డ్రాస్కి వస్తారో వాళ్ళ కోసం పెడుతున్నాం ఇది.
వదినా చెప్పండి, చెప్పండి వదినా.
ఫిజికల్గా అటెండ్ అయ్యి దాని మీద ఇంట్రెస్టింగ్గా చూడటం వేరు, ఏదో కట్టామనిపించుకోవడం మమ అనుకోవడం వేరు.
హలో
రెగ్యులర్గా రావాలనే కాన్సెప్ట్.
హలో చెప్పండి వదినా.
మేము ఈ లక్కీ డ్రా పెట్టింది లక్కీ డ్రా మీద ఏదో సాధిద్దామని కాదు, ఏదో సంపాదిద్దామని కాదు.
అవునా, నేను వీడియోలు తీస్తున్నా, వీడియోలు తీసాక నీకు వీడియోలు పంపిస్తా.
నా వెంచర్ ప్రమోషన్ కోసం ఈ లక్కీ డ్రా పెట్టామండి. వెంచర్ ప్రమోషన్ కోసం లక్కీ డ్రా పెడుతున్నప్పుడు ఒక 10 మందో 15 మందో ఒక 20 మందో వచ్చి కూర్చుంటే నా వెంచర్ ప్రమోషన్ అవ్వదు కదా. సో వెంచర్ ప్రమోషన్ అవ్వాలి అంటే జనాభా నేను అనుకున్న మెంబర్స్ నా దగ్గర రావాలి. రావాలి అంటే ఏదో ఒకటి చేయాలని ఆలోచించి వినూత్నంగా ఇది పెట్టడం జరిగింది. ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ నుంచి మా ఎంప్లాయీస్, ఏజెంట్స్ ఆపర్చునిటీస్ కోల్పోతారు. మీ వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇప్పించే ఆపర్చునిటీ కోల్పోతారు. ఖచ్చితంగా మీరు అందరు కూడా అందరిని తీసుకొచ్చుకోవాలి, మీ సభ్యులందరినీ కూడా.
ఇప్పుడు ప్రతి నెల రెండో ఆదివారం.
ప్రతి నెల రెండో ఆదివారం అండి, అది ఏ డేట్ వచ్చినా సరే ప్రతి నెల రెండో ఆదివారం లక్కీ డ్రా నిర్వహించడం జరుగుతుంది మంది.
నీరసం వస్తుంది.
నీరసం అవుతుంది.
అండ్ ఈ లక్కీ డ్రా ఎవరిని పిలవట్లేదు, నేనే తీస్తున్నా. అమ్మా ఎవరిని పిలవట్లేదు, నేనే తీస్తున్నా.
ఏ లక్కీ?
నేను తీస్తా
కళ్ళకు గంతలు కట్టుకుంది.
మాకు అవసరం లేదు, నా పేరు రాసుకుంటే కళ్ళకు గంతులు, నా పేరు లేదు కదా.
సార్ పేరు కూడా వేసుకుంటే ఇంకా బాగుండేది.
ఎవరు?
బల్బునూరు వెంగళరెడ్డి, ఏల్చూరు.
అబ్బో!
కంగ్రాచులేషన్స్ వెంకటరెడ్డి.
అరే బలయ్య, ఆయనే బలయ్యాడు.
50 రూపాయలకి టీవీ. లైవ్ లో వచ్చిన వాళ్ళకి ఇది అదృష్టం.
ఓహో.
మన ముందే వేసింది.
సో ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ కూడా ఖచ్చితంగా భోజనం చేసి
ఇలా సైట్లో కష్టపడ్డందుకు వచ్చిందిలేండి.
అందరూ కూడా భోజనం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you so much.